ప్రకటన గ్రంథం వచ్చేసరికి 5వ అధ్యాయం 1వ వచనం నుంచి చూస్తే, మరియు లోపటను వెలుపటను రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని కుడి చేత చూచి తిని. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథం విప్పుటకు యోగ్యుడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచి తిని. అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి కింద గాని ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను. చూశారంటే ఆ గ్రంథం విప్పటానికి ఎవరికి శక్తి లేదు, శక్తి సరిపోవట్లేదు. శక్తి మహాశక్తి, మహాశక్తిమంతుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. గ్రంథాన్ని విప్పే ఆ శక్తి ఎవరికి సరిపోవట్లేదు. మరి ఎవరిప్పాలి ఆ గ్రంథం? ఎవరు అనంటే అక్కడే చెబుతున్నారు చూడండి, 4వ వచనం. ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైను యోగ్యుడెవడను కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహం 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. ఎవరు ఆ గ్రంథాన్ని విప్పేది? యేసుక్రీస్తు ప్రభువారు, యూదా గోత్రపు సింహం. ఆ గ్రంథాన్ని విప్పే శక్తి, శక్తిమంతుడు ఎవరు అనంటే యూదా గోత్రపు సింహం యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకు సర్వాధికారం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాల్లో తగ్గించుకొని వచ్చారు అని అంటే ఎవరి కోసం అంత తగ్గించుకున్నారంటే మనలను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆ విధంగా వచ్చారు. ఆయన ధనవంతుడై ఉండి దరిద్రునిగా ఈ లోకంలో జన్మించారు. ఎవరి కోసం? మన కోసం, మనందరినీ రక్షించడానికి. అక్కడ చూశారండి, ఆ పవర్ చూసారా? ఎవరు ఎక్కడని చెప్తున్నారు? అక్కడ చెబుతున్న పైన వచనంలో ఏమని చెబుతున్నారు చూడండి, 3వ వచనం. అయితే పరలోకమందు గాని, పరలోకంలో కూడా, భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయెను. అసలు ఎవ్వరికీ ఆ శక్తి లేదు. ఎందరో దేవుళ్ళు అనబడుతున్నారు, ఎందరో దేవతలు అనబడుతున్నారు, ఎవరైనా కానీ పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి కింద కానీ ఎవ్వరికీ ఆ గ్రంథాన్ని విప్పుటకైనను చూచుటకైనను శక్తి లేదు. ఎవరు ఆ శక్తిమంతుడు? ఎవరు ఆ పవరు? ఎవరు యూనివర్సల్ స్టార్, యూదా గోత్రపు సింహం యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకు మాత్రమే ఆ శక్తి ఉంది. అదే చెబుతున్నారు చూడండి అక్కడ, లేకపోయినా ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడను కనబడనందు నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహం 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకైనను జయము పొందేనని నాతో చెప్పెను. జయం, జయం పొందేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాన్నే రక్షించారు, ఈ లోకాన్నే జయించారు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే ఆయన మనలను ఏం జయించమని చెప్తున్నారంటే, నీ హృదయములను జయించు నాయనా అని నేను చెప్తున్నారు. హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. ఒక వ్యక్తి హృదయంలో ఏదైతే ఉందో అదే నీ నోటిలో నుంచి వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న ఆ విషయాలు చాలా అద్భుతమైన విషయాలండి. ప్రతి ఒక్కటి కూడా ఆయన వాక్యానుసారంగా చెప్పారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పరలోకం చేరాలని యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన చెప్పిన విషయాలు చాలా అద్భుతమైన విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. మీరు మీ ఆత్మయు మీ శరీరమును నిర్దోషముగా పరిశుద్ధముగా మీరు ఉండాలి, మీరు కాపాడుకోవాలి అని చెబుతున్నారు. క్రీస్తు ఎదుట నిలబడాలి అని అంటే శక్తి కావాలి. ఆ శక్తి ఇచ్చేది ఎవరంటే ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నమ్ముకొని సొంత రక్షకుని అంగీకరించి నువ్వు నిత్యం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.